అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో గ్రామ సచివాలయాలు పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లకు 3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని సుమారు 300 మంది గురువారం ఇక్కడి మండల పరిషత్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. అంతేకాకుండా పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని పరవాడ, పెందుర్తి మండలాల్లో పనిచేసిన వాలంటీర్లందరూ జూన్ నెల వరకు గౌరవ వేతనం ఆన్లైన్ ద్వారా పడిందని, చుట్టుపక్కల మండలాలైన కె కోటపాడు, చోడవరం, మాడుగుల, అనకాపల్లి మండలాలకు కూడా వాలంటీర్లకు బకాయిలు లేకుండా గౌరవ వేతనం చెల్లించినప్పటికీ కేవలం సబ్బవరం మండలంలోని అధికారులు నిర్లక్ష్యం కారణంగా వేతనాలు చెల్లించలేదని పలువురు వాలంటీర్లు వాపోయారు. అనంతరం వాలంటీర్లంతా బృందంగా ఏర్పడి స్థానిక ఎంపీడీఓ ఎస్ రామ్మోహన్ నాయుడుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మీడియాతో మాట్లాడుతూ సబ్బవరం మండలం మొత్తం 365 మంది వాలంటీర్లను నియమించడం జరిగిందని పేర్కొన్నారు. అందులో పార్టీ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపణలతో ఇద్దరిని సస్పెండ్ చేశామని, ఒక నలుగురు రాజీనామా చేశారని ఎంపీడీఓ చెబుతూ మిగిలిన వాలంటీర్లకు 3 నెలలుగా గౌరవ వేతనం అందరూ ఈ రోజు తన దృష్టికి తీసుకురావడంతో జిల్లా స్థాయిలోని డిఎల్డిఓ దృష్టికి తీసుకెళ్లి వాలంటీర్లు గౌరవ వేతనం గురించి తప్పక సహాయం చేస్తానని ప్రకటించారు. దీంతో మహిళా వాలంటీర్లతో సహా కేవలం గౌరవ వేతనంతో తమ కుటుంబాలను పోషించుకున్న నేపథ్యంలో 3 నెలలుగా ఆ వేతనం అందకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామని, త్వరలో వేతనాలు ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఎంపీడీఓ ఎస్ రామ్మోహన్ నాయుడు, మండల పరిషత్ పరిపాలనాధికారి షేక్ బాబురావుల హామీతో వాలంటీర్లు వెనుదిరిగారు.
వచ్చాను. నేను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. మాకు గత 3 నెలలుగా శాలరీస్ పడలేదు సార్. దానికోసమే అడగడానికి వచ్చాము. మిగతా మండలాలకు పడుతున్నాయి, మా మండలానికి మాత్రమే ఎందుకు పడలేదని అడగడానికి వచ్చాము. అంతే సార్.
ఏం పేరు?
రేణుకా సార్.
గతంలో ఇదే ఫస్ట్ టైం అడగటం మీరు?
అవును సార్.
ఇదే ఫస్ట్ టైం?
ఆల్రెడీ ఎంపీడీ ఆఫీస్కి వచ్చాం సార్. ఉల్లిపల్లి సర్పంచ్ గారి దగ్గర, అదే మన పిఎస్ గారి దగ్గరికి వెళ్ళాము అండ్ ఎంపీపీ గారి దగ్గర కూడా వెళ్ళాము సార్.
ఆమె ఏమన్నారు?
చెప్తాము అండి, వాళ్ళకి మీకు ఫోన్ చేస్తాము.
మండలం పడ్డాయి, అలాగే పరవాడ మండలం కూడా పడ్డాయి సార్. అందరికీ అన్ని వార్డ్స్ కూడా పడ్డాయి, మున్సిపాలిటీ వార్డులు కూడా పడ్డాయి సార్. ఒక సబ్బవరం మండలంలో శాలరీస్ పడలేదు సార్. అది దేని వల్ల పడలేదు ఏంటనేది మాకు రీజన్ తెలియట్లేదు. ఎవరు కూడా రీజన్స్ కూడా చెప్పట్లేదు సార్. మాకు ఎందుకు ఆల్రెడీ ఇచ్చాం సార్. యూఆర్ఈ కూడా వినతిపత్రం ఇచ్చాము. ఆయన కూడా చూస్తామన్నారు కానీ తప్ప ఇంకేం చెప్పలేదు సార్. దానివల్ల మాకు ఏమవుతుందని కూడా తెలియట్లేదు
సార్. పైనుంచి కూడా ఎటు నుంచి ఆపమని కూడా ఆర్డర్స్ రాలేదు సార్. పైనుంచి కూడా ఎటు నుంచి ఆర్డర్ రాలేదు.
ఇప్పుడు పెట్టమని
పెట్టమని యాస్టీ చేయాలంటే వాలంటీర్ శాలరీ ఆపమని కూడా చెప్పలేదు సార్ ఎవరు కూడా. సో వాళ్ళకి వాళ్ళ శాలరీస్ ఇచ్చామని కూడా చెప్తారు. అలాంటిది మరి ఇక్కడ ఎందుకు ఆపుతున్నారు, ఈ మండలం ఎందుకు ఆపుతున్నారు అర్థం అవ్వలేదు. మరి ఇక్కడ ఎవరు ఆపిస్తున్నారో ఏంటనేది మాకు సుమారు 300 మంది వాలంటీర్స్ ఉన్నారు సార్. చూడండి, పిల్లలతో ఉన్నారు, లేడీస్ అందరూ కూడా. మీ యొక్క వాలంటీర్ జీతం ఇచ్చాయి సార్.
సార్, మేము అందరినీ కూడా
అడిగాను సార్, అడిగాను
ఎంపీపీని మీరు అడిగారా?
మొత్తం గ్యాదర్ చేసాం సార్.
సార్.
ఎంపీ అడిగి ఏమన్నారు?
అడిగితే మేము మాట్లాడుతాం, మీరు ఛాలెంజ్ అని చెప్తున్నారు సార్.
మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా మేము చెప్తాం, మీరు వెళ్ళండి అంటున్నారు తప్ప అంతేగాని.
మామూలుగా ఫోన్ చేస్తారు
ఎంపీపీ.
ఆల్రెడీ గన్బాబు గారిని కూడా కలవడం జరిగింది సార్.
ఎంపీపీ గారు ఫోన్ చేశారు మామూలుగానే, సెక్రటరీస్ పెట్టేస్తామని చెప్పారు అప్పుడే, కానీ పెట్టలేదు.
మేమైతే బాబు గారిని కూడా కలిస్తే బాబు గారు కూడా సార్ గంట ఏవాడి గారు ఫోన్ చేస్తారు, క్లియర్ చేస్తాం తప్ప ఇప్పుడు వచ్చి మాకు ఏ అప్డేట్స్ అయితే మాకేం కనిపించట్లేదు సార్. మాకు
సార్ 5,000 జీతానికి 3 నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. చిన్నపిల్లలు తల్లి ఉన్నారు, ఎంతమంది ఉన్నారు ఒకసారి చూడండి.
ఇబ్బంది పెడుతున్నారు.
గ్యాప్లో రండి అమ్మా, గ్యాప్లో రండి.
లేడీస్ ఇంతమంది ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం మండలంలో ఎంతమంది ఉన్నారు వాలంటీర్లు?
మండలం మొత్తం 300 మంది.
370 మంది సార్.
370 మందిలో గత ప్రభుత్వం రిజైన్ చేయమంటే కొంతమంది చేశారు. ఎంతమంది చేశారు? ఎంతమంది
అది తెలియదు సార్, ఎంతమంది రిజైన్ చేశారు, ఎన్ని పంచాయతీ చేశారో మీకు తెలియదు. మేమైతే ఇక్కడికి వచ్చిన వాలంటీర్లు ఎవరు కూడా మేమైతే రిజైన్ చేయలేదు సార్.
ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్?
మేమైతే ప్రస్తుతానికి అయితే 2 పంచాయతీ 3 పంచాయతీలో పూర్తి రిజైన్ చేసామని తెలిసింది తప్ప కానీ ఇంకా అది క్లారిటీగా మాకు తెలియదు సార్ ఎన్ని పంచాయతీలు చేశారని.
24 మంది చేశారు.
సుమారుగా 300 మంది వరకు ఇంకా వాలంటీర్లు అయితే రిజైన్ చేయలేదు సార్.
మొత్తం 300
352 మంది సార్.
ఇంక ఆడ లే.
మాది సబ్బవరం మండలం, అనకాపల్లి డిస్టిక్ అండి. నేను పైడోడ అగ్రహారం సచివాలయం వాలంటీర్ మాట్లాడుతున్నాను. మాకు గత నెలలు బట్టి మార్చి వరకు మాకు శాలరీలు పడ్డాయండి. ఏప్రిల్, మే, జూన్ 3 నెలల శాలరీలు కూడా అన్ని సచివాలయాలకి, అన్ని పంచాయతీలకి, అలాగే అన్ని వార్డ్స్కి, అన్ని మండలాలకు పడుతున్నాయండి. ఒక మా సబ్బవరం మండలం వచ్చేసరికి మా మార్చి వరకు మా శాలరీస్ క్లియర్ అయ్యాయి, కానీ ఏప్రిల్, మే, జూన్ వరకు వరకు శాలరీస్ అయితే ఎవరు పెట్టట్లేదండి. ఆల్రెడీ మేమైతే సచివాలయకి వెళ్ళి సెక్రటరీ గారిని కలిసాము. కలిస్తే మాకు పైనుంచి ఏం ఆర్డర్స్ రావాలని చెప్పి అంటున్నారు. అలాగే సార్ ఈవాటి గారిని కూడా కలిసాము. కలిస్తే ఇంకా పెడతామన్నారు తప్ప ఇప్పుడు శాలరీస్ అయితే పెట్టడం కనబడట్లేదు. మేమైతే ఇప్పుడు దాకా పనిచేసాము. అలాగే సెక్రటరీస్ కూడా మామూలుగా మీరు వర్క్ చేశారు కదా, మేము పెడతాము, కానీ పైనుంచి ఈవాటి గారి నుంచి ఇంకా మాకు ఏం లెటర్స్ రావట్లేదు, మాకు ఫోన్స్ కాల్స్ కూడా రావట్లేదు. పైనుంచి ఏమైనా ఫోన్స్ వస్తే మేము శాలరీస్ పెడతామని చెప్పి చెప్తున్నారు తప్ప కానీ ఇప్పటికైతే మాకు శాలరీస్ ఎవరు పెట్టట్లేదు.
మండలానికి సంబంధించి 363 మంది వాలంటీర్స్ మేము అప్పుడు 2019లో మేము రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం. తర్వాత మొన్న ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసరికి ఒక 25 ఏమో రిజైన్ చేశారు. ఒక ఇద్దరేమో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారనేసి వాళ్ళని టెర్మినేట్ చేయడం 27 మంది. మొత్తం మనకి 336 మంది ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. వారేమో ఇప్పుడు మండల పరిషత్ ఆఫీస్కి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. రిప్రజెంటేషన్ సారాంశం ఏంటంటే ఏప్రిల్, మే, జూన్ 3 నెలల జీతం మాకు రావాల్సి ఉంది సార్. చుట్టుపక్కల అన్ని మండలాల్లో ఇచ్చారు, ఒక సబ్బవరంలోనే ఇవ్వలేదనేసి వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు జీతాలు ఇవ్వమనేసి. ఇది మేము మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరలో వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి ఏర్పాటు చేస్తామనేసి మీ మూలంగా తెలియజేస్తున్నాము.
సార్, ప్రభుత్వం మారాక మరి వాలంటీర్ వ్యవస్థ మీద ఏమన్నా మనకు ఆదేశాలు వచ్చాయా?
ఇంకా ప్రభుత్వం నుండి ఇంకా క్లారిటీ రాలేదండి. ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది వాలంటీర్ వ్యవస్థ మీద. ఇది ఇప్పటి వరకు మా దగ్గర సమాచారం ఉంది.